హాయ్ హలో అండి, నేను మీ కపిల. మేము 2 వీక్స్ బ్యాక్ అరకు వ్యాలీ వెళ్ళామండి. అక్కడ చూడాల్సిన ప్లేసుల్లో ట్రైబల్ మ్యూజియం చాలా ఇంపార్టెంట్ అండి. వాళ్ళు చూడండి, అసలు ఈ బొమ్మలు చేసి పెట్టారు అక్కడ, కానీ జీవం పోసుకున్న మనుషుల్లాగా ఉన్నారండి. వాళ్ళ పెళ్లి తంతు చూడండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బంధువులు అలివేణి కుండలు అన్నీ పెట్టారండి. తర్వాత వాళ్ళ వ్యవసాయం అక్కడ చూడండి, హనీ ఇది తేనె పుట్ట చాలా బాగున్నాయండి. అసలు నిజంగా మనుషులు నిలబడ్డారా అన్నట్టు అనిపించిందండి. అవి బొమ్మలు అంటే ఏమాత్రం నమ్మబుద్ధి లేదు. వాళ్ళ చూడండి, వాళ్ళ డే టు డే యాక్టివిటీసు అన్నీ మనకి కళ్ళకు కట్టినట్టు చూపించారండి. వాళ్ళు ఇళ్లల్లో చేసుకునే పనులు, డాన్సులు వేస్తున్నారు, వీళ్ళేమో డ్రమ్స్ కొడుతున్నారు, ఇతనేమో ఇంటికి డెకరేట్ చేస్తున్నాడు, ఈవిడేమో వంట చేస్తుంది. ఎంత బాగా అన్నీ చేశారండి వీళ్ళు. వాళ్ళు వాడే యూటెన్సిల్స్ వీళ్ళు చూడండి, గ్రీటింగ్స్ చెప్పుకుంటున్నారు, ఆవిడేమో చూస్తుంది. ఆ కుండలు అన్నీ వాళ్ళు వాడే అన్ని యూటెన్సిల్స్ అన్నీ కూడా మనకి వాళ్ళు ఎలా ఉండేవాళ్ళో అప్పుడు అన్నది కళ్ళకు కట్టినట్టు చూపించారండి ఈ మ్యూజియంలో. చాలా బాగా అనిపించింది అసలు. ఎవరో కానీ ఇవి తయారు చేసిన వాళ్ళు వాళ్ళకి నిజంగా మెచ్చుకోకుండా ఉండలేమండి వాళ్ళని. ఈవిడ పూజ చేస్తుందండి, పూజ చేస్తున్నాడు చూడండి, దండం పెట్టుకుంటున్నాడు, సూర్య నమస్కారాలు అనుకుంటా. ఈ బాబుకి వాళ్ళ అమ్మ తలంటుతుంది చూడండి, అసలు నిజంగానే మనుషులు కూర్చొని ఉన్నారా అన్నట్టు అనిపిస్తుందండి. అంత బాగున్నాయి అన్నమాట అక్కడ బొమ్మలన్నీ కూడా. మీరు ఎవరైనా అరకు వ్యాలీ వెళ్తే మాత్రం ఇది చూడటం మిస్ అవ్వబాకండి. ఈవిడ కూరగాయలు తరుగుతుంది చక్కగా, వాళ్ళ బుట్టలు కుండలు వాళ్ళు వాడే వస్తువులన్నీ కూడా చూపిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఈవిడ చూడండి వెజిటబుల్స్ తరుగుతుంది. వాళ్ళ ఇల్లు నిజంగా జీవంతో ఉన్నట్టే ఉన్నారండి అందరూ, అంత బాగుంది. ఇప్పుడు ఆ అరకు వ్యాలీలో ఆ పాడేరులో అంతా ఈ ట్రైబల్ కమ్యూనిటీ ఎక్కువ అండి. అన్ని పనుల్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు వాళ్ళు కూడా. చాలా బాగా అనిపించింది వాళ్ళని చూస్తే. అక్కడ కాఫీ తేనె అన్నీ బాగా దొరుకుతాయండి. మేము కాఫీ బీన్స్ అవి కూడా కొనుక్కొచ్చుకున్నాము. కాఫీ మళ్ళీనేమో పెప్పర్, బే లీవ్స్ అన్నీ తెచ్చుకున్నామండి. అక్కడ సంత జరుగుతుందన్నమాట, ఆ సంతలో కొనుక్కొచ్చుకున్నాము. చూడండి ఈవిడ దంచుతుంది ఏంటో. వాళ్ళు యూజ్ చేసే వస్తువులన్నీ కూడా అన్నీ చక్కగా బొమ్మల్లాగా చేసి పెట్టారండి. పనసకాయ వేట అండి వాళ్ళ వృత్తి చూడండి, వేట పోడు వ్యవసాయం అన్నమాట. అన్నీ చేసి సంతలో పెట్టి అమ్ముతుంటారండి. మీకు నచ్చింది కదా ఈ వీడియో.